హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మనకి బడ్జెట్ రిలీజ్ అయిన తర్వాత ఒక వన్ వీక్ అనుకుంటా రోజు రోజుకి బంగారం ఎంతో కొంత తగ్గుతూ బంగారం వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చేసాయి కదా. మనం టూ డేస్ నుంచి చూసినట్టయితే మరలా బంగారం వెండి ధరలు అనేవి స్లో స్లోగా పెరుగుతున్నాయి. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గాయా పెరిగాయా అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి మన అప్డేట్స్ అనేవి కొంతమందికైనా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే అరవై నాలుగు వేల ఏడు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ ఆంధ్ర మరియు తెలంగాణలోని ఈరోజు యాభై ఒక వెయ్యి ఏడు వందల అరవై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లో బంగారం ధరలు చూసేసాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో వన్ కిలో వెండి ధర ఎనభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉంటే వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి అనమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching. Have a great Sunday.